గిబ్సన్ కాలనీలో V1 fashion 9th anniversary సందర్భంగా ఫ్రెండ్స్ అందరూ కలిసి కూడా కేక్ కట్ చేయడం జరిగింది. చాలా హ్యాపీ. మరి సీను 9 ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న సందర్భంగా సీనుకు కంగ్రాచులేషన్.
చెప్తా ఉంటాడు.
మరి ఇంత కాంపిటీషన్లో బయట ఎక్కడ చూసినా కూడా ఇట్లా మెన్స్ వేర్ కానీ ఇట్లా చాలా కాంపిటీషన్ నడుస్తూ ఉంది. అయినా కూడా V1 fashions 9 ఇయర్స్గా ఇట్లా నిలదొక్కుతుంది అంటే ఇక్కడ దొరికే క్వాలిటీ కానీ కాస్ట్ కానీ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండడము, ప్లస్ మంచి కస్టమర్స్ని మంచిగా తీసుకునే ఇది ఉన్నందుకు అని చెప్పని అనుకుంటా ఉన్నాను. అందరినీ కస్టమర్ ఫ్రెండ్లీగా ఉంటాడు సీను, మంచిగా చూసుకుంటుంటారు. కాకపోతే 9 ఇయర్స్ నుంచి ఇంకా ఎందుకు ఇంకొక బ్రాంచ్ జోలికి పోలేదు అనేది కొంచెం ఉంది. ఖచ్చితంగా ఈసారికి డెవలప్ కావాలా, ఇంకా ముందుకు పోవాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా ఇట్లాగే V1 ఫ్యాషన్స్కి సహకారం అందించాలని చెప్పని అందరినీ కోరుకుంటున్నాను. Thank you.
ఒక కస్టమర్ వచ్చినాను వేరే ఫ్రెండ్ ద్వారా. 8 ఇయర్స్ బ్యాక్ వచ్చినాను కస్టమర్ ఈ షాప్. బాగా ఫ్రెండ్లీగా అయినాడు. బాగా మాకు మంచి రేట్స్ ఇస్తాడు. మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఇక్కడికి వస్తారు. కంఫర్టబుల్ ప్రైజెస్లో ఇస్తాడు. ఇంకోటి ఏంటంటే కస్టమర్ని ఫ్రెండ్లాగా ట్రీట్ చేసి బిజినెస్ చేస్తాడు. సో ఒక నాకు తెలిసి దగ్గరికి వచ్చిన 100 మందిలో 70 మంది ఫ్రెండ్స్ లాగానే అయిపోతారు కస్టమర్స్. అదే ఆయనకున్న లక్షణం. క్లాత్ కూడా ఈ షర్ట్ కూడా ఈయన దగ్గర కొన్నది. ఎప్పుడు ఈయన తీసుకున్నాము. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఫ్రెండ్లీగా ఉండే బిజినెస్ మ్యాన్. ఇంకా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. కస్టమర్ కాదులే.